మామ నేను మీ Bcm abbai. మామ అందరికీ తెలిసిందే, మనకైతే ఇప్పుడు ఏప్రిల్లో 6వ తారీఖున శ్రీరామనవమి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి భద్రాచలంలో. బట్ దానికైతే యాత్రికులు చాలామంది వస్తారు. వాళ్ళకి ఏంటంటే ఎక్కడ ఉండాలి, ఎక్కడ తినడానికి తక్కువ దొరుకుతుంది అని తెలియదు. అందుకనే నేను ఈ వీడియోలో అయితే అది చెప్తాను. మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మామ మీరు చూసుకున్నట్టయితే మీరైతే బస్సులో వచ్చినట్టయితే ఫస్ట్ వాళ్ళు బస్సు వాళ్ళు ఇక్కడ ఆపి మిమ్మల్ని అయితే ఇక్కడ దింపుతారు. ఇదంటే దీన్ని ఇక్కడ పిలిచేది అంటే గుడి రూట్ అంటారు, లేదా ఆటో స్టాండ్స్ అడ్డా అంటారు. మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ దిగండి. ఇక్కడ దిగంగానే మీకైతే ఇక్కడ ఆటోలు చాలా దొరుకుతాయి. 20 రూపాయలు ఇక్కడ ఆటో అయితే వీళ్ళు తీసుకెళ్తారు. లేదు మీరు నడుచుకుంటూ వెళ్ళాలి అనుకుంటే మాత్రం మిమ్మల్ని వేరే రూట్ చెప్తా, చూసుకోవచ్చు. బ్యానర్లో ఉన్న రేట్లు బట్టే వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ నుంచి అయితే తీసుకువెళ్తారు. అగోండి మీరైతే అటు నుంచి కూడా గుడికి వెళ్ళొచ్చు. బట్ ఆ రూట్ ఏంటంటే ఊర్లోంచి వెళ్తుంది కాబట్టి మీకు అంత అనిపించదు, ఏదో ఊరికి వచ్చాము నార్మల్గా అనిపిస్తుంది. టెంపుల్కి వచ్చామన్న ఎక్స్పీరియన్స్ చేయడం కోసం మిమ్మల్ని అయితే వేరే రూట్ నుంచి అయితే తీసుకువెళ్తా. పదండి మామ. ఇగోండి చూసుకోవచ్చు మామ, మనం బ్రిడ్జి పక్కనే ఉంటుంది. మీరు కొంచెం దూరం నడుచుకుంటూ వస్తే వెనక్కి ఇక్కడ బ్రిడ్జి పక్క నుంచి వెళ్ళొచ్చు రూట్ అయితే. అగోండి ఈ రూట్లో వెళ్తే మీకు గుడికి వెళ్ళే రూట్ అయితే వస్తుంది. చూసుకోవచ్చు, పైకి ఒక దారి వెళ్తుంది, కిందకు ఒక దారి వెళ్తుంది. మామ ఈ పై దారేమో గోదావరికి, కింద దారేమో గుడికి వెళ్ళడానికైతే ఉంటుంది. రెండు ఒక దగ్గరికి వెళ్తాయి. బట్ అది పైనుంచి వెళ్తే గోదావరికి వెళ్ళొచ్చు, కింద నుంచి గుడికి వెళ్ళొచ్చు, అంతే తేడా. మీరు చూసుకోవచ్చు ఈ దారిలో మీకైతే కొంచెం దేవుడి రామాయణం పారాయణ ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇక్కడ రాతిలో చెక్కి పెట్టారు. అంటే రాముడు ఎప్పుడు అంటే పుట్టినప్పుడు ఎలా పుట్టాడు, ఎక్కడ పెళ్ళయింది అని అంటే ఉంటుంది కదా మొత్తం, అదన్నీ ఇక్కడ పెట్టేశారు. మామ మీకు చాలామందికి ఇక్కడ గుడి దగ్గరికి వచ్చాక లాడ్జెస్ ఎంత రేట్లు తెలియక ఇబ్బంది పడతారు. మినిమం లాడ్జ్ ప్రైస్ వచ్చేసి అయితే ఇప్పుడున్న దానికైతే 500 అయితే ఉంది. బట్ కళ్యాణం అప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, కనుక్కోవాలి మామ. నేనైతే చూడండి 500 లోపల అయితే లాడ్జెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. 500 అబోవ్ కిందకైతే ఉండవు, పైకే ఉంటాయి మ్యాక్సిమం. మీరైతే రూమ్లో ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడానికి అయితే ఒక 200 అంత తీసుకుంటారు. ఇదిగోండి అన్నీ లాడ్జెసే. ఇదిగోండి ఈ సైడ్కి ఉన్నది కూడా లాడ్జే. మీరైతే ఇలా వెళితే ఈ పైకి వెళ్తేనేమో గోదావరికి వెళ్ళొచ్చు మామ. ఇదిగోండి ఇందాక మనం చెప్పాం కదా పైకి వెళ్ళే రూటు, ఆ రూట్కి అయితే కలుస్తాం. చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ అయితే ఆ రూట్, ఇదిగోండి ఆ రూట్ కలుస్తుంది మనకైతే ఇక్కడ. ఆ అప్ నుంచి కూడా రావచ్చు మామ. ఇక్కడైతే గ్రామ పంచాయతీ వాళ్ళు మనీ కలెక్ట్ చేస్తారు, ఇంత అని 50 రూపీస్ అంత కలెక్ట్ చేస్తారు వెహికల్ని బట్టి. ఇగోండి మామ మీరైతే గోదావరికి వచ్చిన తర్వాత అయితే ఇగోండి మన భద్రాచలం అయితే ఇలా ఉంటుంది. బట్ మీరు అనుకోవచ్చు ఏంటి గోదావరికి ఇంత లేదని, బట్ మెయిన్ అక్కడే ఉంటుంది మామ లోతు అయితే. మీరైతే చాలామంది అనుకుంటారంటే యాత్రికులు వచ్చేసి మేము ఎంతో ఏదో కొట్టేటోళ్ళం, ఈ గోదావరి ఒక లెక్క కాదని చెప్పి దిగుతారు. బట్ చాలా డేంజర్ మామ, మీరైతే అలాంటి పనులు అస్సలు చేయకండి భద్రాచలం వచ్చినప్పుడు అయితే. ఇక్కడైతే చాలా లోతు ఎక్కువ, దానివల్ల మీరు ఇబ్బంది పడతారు. అస్సలకైతే ఇక్కడ మాత్రం దిక్కండి.
గ్రామ పంచాయతీ వాళ్ళు ఆల్రెడీ మీకైతే అక్కడ కంచె అన్నీ వేస్తున్నాయి, అక్కడ మటుకే స్నానం చేయండి. వేరే దగ్గరికి వెళ్ళి మాత్రం అస్సలు దిగాలని ట్రై చేయకండి. బోట్స్ ఉన్న వైపు అయితే అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే అక్కడ చాలా ఎక్కువ లోతు ఉంటుంది. మామ చూసుకోవచ్చు, మీరైతే కిందకి రాగానే మీరైతే పైనుంచి చూపించే ఇప్పుడైతే మీరు మెట్లు దిగి కిందకు వస్తే మీకు డైరెక్ట్ గుడికి అయితే దారి ఉంటుంది మామ. గోదావరి నుంచి అయితే ఇలా మీరైతే డైరెక్ట్ గుడికి అయితే వెళ్ళొచ్చు. ఈ గుడికి వెళ్ళే దారిలో మామ ఇంకో చాలా మంచి గుడి అయితే ఉంటుంది మామ. అంటే నరసింహస్వామి గుడి, యోగానంద నరసింహస్వామి గుడి. ఆ గుడికి వీడియో కూడా నేను స్పెషల్గా చేస్తాను. అగోండి అదే గుడి మూసేసి ఉంది, బట్ మీరు వచ్చినప్పుడే తెలుసుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి మామ, చాలా బాగుంటుంది గుడిలో నరసింహస్వామి విగ్రహం కూడా. ఇక మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చాం మామ. మీరైతే ఆ గుడిని చూపించే రూట్లోంచి స్ట్రైట్గా వస్తే ఇగోండి మీకు అక్కడ మెట్లు కనిపిస్తాయి, గుడి మెట్లు. ఎవరు వచ్చినా సరే ఈ ఎంట్రన్స్ నుంచే వెళ్ళాలి. మీరు పైకి వెళ్తే మీకైతే దర్శనం టికెట్లు అయితే దొరుకుతాయి. మీరైతే చూసుకోవచ్చు మామ పై. ఇగోండి ఇదైతే శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం జరిగే ప్లేస్ మామ. ఇది మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుంది ఈ టైంకి. మీకు ఆ రోజు వచ్చినప్పుడైతే అవతలకి ఇవతలకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడాలి. ఇగోండి ఇదైతే ఉత్తరం వైపు స్వామివారి కళ్యాణం జరిగే ప్లేస్ ఇది. ఇగోండి లోనకి వెళ్ళడానికి మొత్తం అడ్డం కట్టేసి ఉంటాయి. ఓన్లీ టికెట్లు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, మిగతా వాళ్ళైతే మ్యాక్సిమం దూరం నుంచి చూడడమే. టికెట్లు తీసుకోవాల్సిందే మామ పక్కాగా. అగోండి మొత్తం అన్ని టికెట్ సెక్టార్లు, మొత్తం అన్ని సెక్టార్స్ పెట్టేశారు. ఫ్రీగా దర్శనం ఉంటుంది, అంటే ఫ్రీగా చూడొచ్చు, బట్ చాలా రష్ ఎక్కువ ఉంటుంది ఆ టైంలో. ఇదైతే స్వామివారికి ఒకరోజు ముందు జరిగే ఎదుర్కోళ్ళ ఉత్సవాలకి తయారు చేస్తున్నారు. ఇక్కడ సీతమ్మ వారిని పైన స్వామివారిని కూర్చోబెట్టి ఎదుర్కోళ్ళు చేస్తారు. ఇగోండి ఈ లోన్ నుంచి వెళ్తే స్వామివారి కళ్యాణంకి వెళ్ళే దారి అయితే ఉంటుంది. అగోండి అదే మండపం, స్వామివారి కళ్యాణం జరిగే మండపం. మా వాడు చూపిస్తారు ఆగండి మీకు. అగోండి చూసుకుంటే మీరైతే అగోండి స్వామివారి కళ్యాణం జరిగే మండపం అక్కడే ఉంటుంది. ఇదంతా స్వామివారికి కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూర్చోడానికి సెక్టార్స్. ఇగోండి మమ్మ మనం అట్లా బయటికి రాగానే మీకైతే లడ్డు కౌంటర్లు అయితే ఉంటాయి. ఇగోండి ప్రజెంట్ అయితే మన గుళ్ళో లడ్డు కౌంటర్ అయితే చూపిస్తున్నా, బట్ కళ్యాణంకి వచ్చినప్పుడు అయితే చాలా లడ్డు కౌంటర్స్ అయితే మీకోసం అవైలబుల్లో ఉంటాయి. ఇలా మీరు అప్ కొంచెం డౌన్ ఎక్కిన తర్వాత ఆ పైకి వెళ్తే చాలు మీకైతే ఇగోండి మనం వచ్చేసాం పైకి. ఇగోండి అక్కడే ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే లడ్డు కౌంటర్ అయితే ఉంటుంది. మీరు గుళ్ళోంచి కూడా బయటకు వచ్చేటప్పుడు దిగేటప్పుడు వెనక నుంచి అయితే లడ్డు కౌంటర్ దగ్గరికి వస్తారు. మీరు ఇలా వెళ్ళారనుకోండి మామ, కొంచెం మీకైతే ఒక డౌన్ అయితే వస్తుంది. ఆ డౌన్లో తక్కువ ప్రైస్కి 30 రూపీస్కే మీకు ప్లేట్ టిఫిన్ అయితే వస్తుంది. అక్క వాళ్ళది సాయి టిఫిన్ సెంటర్. వీళ్ళైతే 30 రూపీస్కే టిఫిన్ అయితే పెడుతున్నారు. మనకి గుడి దగ్గర ఇంత తక్కువలో దొరకాలంటే చాలా కష్టం మామ. మీరైతే అక్క వాళ్ళైతే 30 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరైతే పక్కా ట్రై చేయండి. ఇంకా మీరైతే ఇట్లా వచ్చేసారనుకోండి, ఇందాక మనం స్టార్టింగ్ వచ్చిన రూట్కి వెళ్తే ఇక్కడి నుంచి అయితే లోనకు ఆ సందులోంచి కొంచెం లోనకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ సందులోకి వెళ్తే గుడి అయితే సత్రాలు ఉంటాయి. బట్ అవి అయితే ప్రొవైడ్ చేయట్లేదు అని అన్నారు, మరి నాకు తెలియదు. ఒకసారి మీరు వచ్చినప్పుడు అయితే కనుక్కోండి, ఆడికి వెళ్ళి మీరు ఉంటే అవైలబుల్ ఉంటే 450 రూపీస్ మామ ఒక నాన్ ఏసీ రూమ్ వచ్చి మీరు ఉంటే తీసుకోవచ్చు. మ్యాక్సిమం రష్ ఎక్కువ ఉంటుంది, కష్టం దొరకడం.
ఇంకా మీరైతే అలా వచ్చిన తర్వాత మామ, ఇందాక లడ్డు కౌంటర్ ఉంది కదా మామ, ఆడ నుంచి మీరు బ్యాక్ సైడ్ చూస్తే మీకైతే తెలుస్తుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఒక రూట్ వెళ్తుంది కదా, ఆ రూట్లో వెళ్ళారనుకోండి మీకైతే మన కళ్యాణం టికెట్లు, మీకు ఏదైనా టికెట్స్ కావాలంటే గుడికి సంబంధించినవి అవి ఒక దగ్గర ప్రొవైడ్ చేస్తారు. అక్కడ తీసుకెళ్తా పదండి. దాన్ని తానీషా మండపం అంటారు, లేదా సిఆర్ మండపం అంటారు. అక్కడికి ఇగోండి ఇట్లా మీరు ఆ సందులోంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ ఉండి మీకు ఒక రూట్ వస్తుంది. అది లెఫ్ట్ సైడ్ తిరిగారనుకోండి, ఇలా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే మీకు ఒక గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంటుంది మామ. అది కాకుండా దాని పక్కనది అయితే మీకు టెంపుల్కి సంబంధించింది, అది తానీషా మండపం అంటారు, సిఆర్ మండపం అంటారు. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకైతే అన్నీ ప్రొవైడ్ చేస్తారు మామ. ఇంకా చాలామంది అనుకుంటారు దర్శనం అయిపోయింది వెళ్ళాలి అనుకున్నప్పుడు పర్ణశాల వెళ్ళాలి, దాని చుట్టుపక్కల ఊర్లు వెళ్ళాలనుకుంటారు. కాబట్టి పర్ణశాల వెళ్ళడానికైతే మీకైతే రూట్ చెప్తాం మామ. మీరు అట్లా నేను చెప్పాక మామ ఫస్ట్లో ఆటో స్టాండ్ అని, ఆ ఆటో స్టాండ్ కానీ స్ట్రైట్ రూట్ వస్తే మనకైతే అంబేద్కర్ సెంటర్ వస్తుంది మామ. దానికి లెఫ్ట్ సైడ్ తిరిగి ఒక 36 కిలోమీటర్స్ మామ పర్ణశాల స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఒక 36 కిలోమీటర్స్ ఎక్కడ ఆగకుండా 30 జర్నీ చేసిన తర్వాత ఒక సైడ్కి అయితే ఉంటుంది మామ, అంటే లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాలి. అక్కడ దారి అయితే కనిపిస్తుంది మీకు మామ. మీకైతే వీడియో ఇన్ఫర్మేటివ్గా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మామ, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఓకే బాయ్ మామ, లైక్ అండ్ సబ్స్క్రైబ్.